Hi guys, welcome back to my channel. So friends, ఇవాళ వీడియోలో వచ్చేసి మొన్న పొన్నూరు ఆంజనేయ స్వామి టెంపుల్ వీడియో అయితే పెట్టాను కదా. సో అక్కడే ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయన్నమాట లోపల. సో అవన్నీ కవర్ చేశాను ఈ వీడియోలో. నెక్స్ట్ వీడియోలో కూడా టెంపుల్స్ వే పెడతాను. సో అది కూడా చూసేయండి, ఇది కూడా చూడండి, చివరి దాకా చూడండి. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. పాత వాళ్ళు అయితే లైక్ చేయండి గాయస్. సో వీడియో అయితే పూర్తిగా చూడండి.
అన్ని నేను కొడతానులే హరి.
ఏమి ఇన్ని శివలింగాలు ఉన్నాయి?
చేశారు.
అట్లే విష్ణు ఫోటో తీస్తా. పెట్టకూడదా శివలింగాలు? ఎవరైనా?
సో గాయస్, ఇప్పుడు చూపిస్తున్న దేవత పేరు వచ్చేసి పార్వతీదేవి అమ్మవారు. సో అమ్మవారికి వచ్చేసి మేము పాలు పెరుగుకి అయితే డబ్బులు ఇచ్చాము. ఆయన పూజారి గారు మళ్ళీ రండి అని చెప్పారు. సో కాసేపు ఉన్నాక వస్తా అనమాట. ఇప్పుడు చూపించిన టెంపుల్స్ అన్ని ఇప్పుడు చూపిస్తున్న దాంట్లోనే ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి హోమం చేస్తారు. సో దీని తర్వాత ఇంకా చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి, చూడండి గాయస్ వీడియో.
పదా విష్ణు, ఏముంది ఇక్కడ?
ఇలాంటి నేను చూసాను.
ఇది పైకి వెళ్ళే దారి అంతే.
ఇక్కడెక్కడి నుంచి ఇక్కడి నుంచి వెళ్ళాలి చూడు, ఎంత పైకి ఉందో అసలు. ఎలా వెళ్ళాలి మరి?
ఇంకేం గుళ్ళు ఉన్నాయి?
అదిగో అక్కడ గుడి ఉంది.
రా, ఇంకా గుళ్ళు ఉన్నాయి, ఇంకేం ఉన్నాయి
అమ్మా చాలా గుళ్ళు ఉన్నాయి మా ఆంజనేయ స్వామి గుడిలో.
మనకు. అది
ఏమైంది? రావి వృక్షమా?
ఎక్కువ దొరుకుతుంది ఆక్సిజన్, విపరీతంగా దొరుకుతుంది.
అందుకే అన్ని జంతువులు ఇక్కడే ఉన్నాయి.
బా హరి మడుకు కాపీ పేస్ట్ చేస్తుంది బావ నిన్ను. విష్ణు ఇది పట్టుకుంటావా? దండం పెట్టు.
ఇక్కడ ఆక్సిజన్ ఎక్కువ దొరికిద్దా? అబ్బా బాగానే తీస్తున్నావే. ఏ సూపర్ సూపర్ బాగానే తీస్తున్నావు. సూపర్ సూపర్
సూపర్ సూపర్ భారీ తీస్తున్నా సూపర్.
శేషనాగ్
వీడియో తీయలేదా? పైంది
ఏమున్నాయని నాన్న దొంగలు వెళ్దామా? ఏదో రోబోలా చేస్తున్నావు.
బాగానే తీస్తాను.
దారి పడతాను.
ఎవరిని? ఎవరు? సూర్యమూర్తి,
సూర్య
సత్యనారాయణ
అంటే సూర్య.
ఇక్కడ ఏముంది? గరుక్కుమంతుడా. ఎలా కట్టారు కానీ ఇంత పెద్ద కట్టారు కదా మమ్మీ.
ఈయనెవరు?
భూదేవి అమ్మవారు, భూదేవి అమ్మవారు. పరశురా అవతారం, పరశురామ అవతారం,
పరశురామ అవతారం కృష్ణుడు వేశాడా? రాముడు, సీత, లక్ష్మణుడు,
శ్రీ కోదండ రామ అవతారం,
ఈయన
శ్రీ బలరామ కృష్ణ అవతారం.
ఈయన కృష్ణ అవతారమా?
బలరాముడు, కృష్ణుడు, రాధ,
రాధా. ఈ రాధ కొంత పెద్దగా లేదు కదా.
రాధాకృష్ణ.
ఈయన సూర్యమూర్తి కదా. మమ్మీ చెప్పు, ఈయన సూర్యమూర్తి. ఈయన
ఈ
కలికి,
కలికి అంటే
అవతారాలన్నిటికీ ఈయన మూల పురుషుడు.
కలికి అవతారం.
ఈ అవతారాలు ఉన్నాయి కదా, ఈ అవతారాలన్నిటికీ మూల పురుషుడు ఈయన.
మూల పురుషుడు అంటే
ఈయన నుంచి అవతారాలు వచ్చింది.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, టెంపుల్స్ అయితే చాలా బాగున్నాయి. సో ఇక్కడైతే ఫాస్ట్గా తీసేసాను అనమాట. మా వారు కొంచెం హడావుడి పెడుతున్నారు, సో అందువల్ల ఫాస్ట్గా తీసాను నేను వీడియో అయితే.
కూర్మావతారం. కూర్మావతారం ఒకసారి భూమి సముద్రంలో పడిపోతే కూర్మ అవుతుంది, మళ్ళీ ఇట్లా ఉంటుంది కదా, ఇట్లా భూమి పెట్టి కాపాడాడు. అది శేషనాగం.
చేతులు ఏం పెట్టుకున్నాడు?
వామన అవతారం.
అంటే
వామన అవతారం అంటే ఈయన బలి చక్రవర్తిని కాదు, బలి చక్రవర్తిని తొక్కేస్తాడు ఈయన.
తెలుసు తెలుసు, ఒక్కేస్తాను.
అదిగో ఆ కింద ఉన్నది బలి చక్రవర్తి.
అబ్బో ఇదేమో
దే అమ్మవారా?
అమ్మవారా?
శ్రీదేవి అమ్మవారు, లక్ష్మీ కటాక్షం.
ఎందుకు మరి?
గరుత్మంతుడు. గరుత్మంతుడు అంటే గద్ద స్వామివారి వాహనం, పాండురంగ స్వామి.
ఇది నాన్న నాన్న ఇది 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 ఇది
రుక్మా రుక్మాబాయి
అది ఇందాక చూసాం మనం.
పాండురంగ స్వామి అని స్వా విష్ణుమూర్తికి మహాభక్తుడు.
ఏంటి?
విష్ణుమూర్తికి మహాభక్తుడు.
విష్ణుదా
మనం చూడలేదు కదా.
అన్నీ చూసాం.
చూసాను, ఎప్పుడు కదా లోపలికి వెళ్ళింది.
చూసి చూసి తిరిగి వచ్చామే.
నువ్వు కూర్చోరా, ఏం కాదు.
ఇంకా ఇంకా ట్రైన్ ఎక్కుతా,
టైం ఉందిరా,
ట్రైన్ ఎక్కుతా.
టిఫిన్ తిందామా?
టైం ఉంది.
Nine twenty three.
ఆయన స్వామి. ఓం నమ శివాయ.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, టెంపుల్స్ అయితే చాలా బాగున్నాయి. నేను ఇందాక వీడియోలో చెప్పాను కదా పాలు పెరుగు ఇచ్చామని చెప్పేసి, పార్వతీదేవికి అభిషేకానికి పాలు పెరుగు దక్షిణ అయితే ఇచ్చేసి అక్కడ పెట్టేసి అయితే వెళ్తున్నాము. ఆయన పూజ చేశారు కాసేపు. సో ఆ వీడియో అయితే నేను షూట్ చేశాను గాయస్. సో ఫ్రెండ్స్ నెక్స్ట్ వీడియోలో కూడా టెంపుల్సే పెడతాను. వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే చూడటానికి చాలా బాగుంది. సో ఆ వీడియో కూడా మిస్ అవ్వకుండా చూడండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గంట సింబల్ ఆన్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది, అమ్మటే మీరు చూడొచ్చు. సో ఇక్కడైతే మేము పాలు పెరుగు దక్షిణ పెట్టేసి ఇంకా వెళ్ళిపోయాం అనమాట. రేపు వాటితో అభిషేకం చేస్తారు పార్వతీదేవికి. సో ఇంక ఇక్కడ నుంచి బయటకు వెళ్తున్నాము. అసలు ఎటు నుంచి ఎటు వస్తున్నాము మాకైతే అర్థం కాలేదు. ఇంకా మా వారి వెనకమాలే వీడియో తీసుకుంటే వెళ్ళాను అనమాట. సో ఇంకా బయటకు వచ్చిన తర్వాత హరి అయితే నాకు ఫోటో తీయని చెప్పింది వాళ్ళ డాడీకి. ఇంకా ఫోటోలు తీసుకున్నాం అనమాట.
ఆగ్రా.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం గాయ్స్.